How our behaviour impact on career? Behaviour will impact on career, not only on career, the total life. The total life is impacted by your behaviour. ఎందుకంటే బిహేవియర్ మనం ఉన్నది సోషల్ జంగిల్, అంటే సామాజిక ప్రపంచంలో మనం జీవిస్తున్నాం కాబట్టి తెల్లాలేస్తే మనం మనుషులతో డీల్ చేయాలి. కాబట్టి మనుషులతో డీల్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా మనుషులకి మన ప్రవర్తనతోటి మనం ఆకట్టుకుంటాం. ప్రవర్తనతోటి మనకి ప్లస్ మార్క్స్ కానీ మైనస్ మార్క్స్ కానీ పడతాయి. అంటే ఒక మనిషి నిన్ను నచ్చాలన్నా, ఒక మనిషి నిన్ను నచ్చాలన్నా నచ్చదన్నా, నీతో దూరంగా ఉండాలన్నా దగ్గరగా ఉండాలన్నా కానీ వాడు నీ ప్రవర్తన వల్లే చేస్తాడు. కాబట్టి అసలు వాడు మనిషి దూరంగా దగ్గరగా ఉండటమే తేడా వస్తున్నప్పుడు ఇక వాడు మనకి ఏంటిది సహాయం చేయటం కానీ, సపోర్ట్ చేయడం కానీ, గైడ్ చేయటం కానీ, లేదా ఏ విధమైన సహాయ సహకారాలు అందించడం కానీ కుదరదు. సో ఎప్పుడైతే మన బిహేవియర్ బాగుంటుందో డెఫినెట్గా అప్పుడు అది 10 మంది మనకు కలిసి వస్తారు, 10 మంది మనకు సపోర్ట్ చేస్తారు, 10 మంది మనకు గైడ్ చేస్తారు, 10 మంది మనకు హెల్ప్ చేస్తారు. డెఫినెట్గా అప్పుడు మనకి అన్ని రంగాల్లో జీవితంలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. So it's not only in career అండి, in every area our behaviour has 100% impact.